Aarush Eduzone long term integrated mentorship batch November ఐదున ప్రారంభం కాబోతుంది. ఎవరైతే ఏపీ గ్రూప్ టూ, అదేవిధంగా గ్రూప్ వన్ ఎండోమెంట్, అదేవిధంగా నెక్స్ట్ వచ్చేటువంటి అన్ని ఉద్యోగాలకు ఒక డిఎస్సి మినహాయించి మిగిలిన ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి అద్భుతంగా డిజైన్ చేసినటువంటి program Aarush Eduzone long term integrated mentorship batch. ఈ బ్యాచ్ నవంబర్ ఐదున ప్రారంభం కాబోతుంది. మరి ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళకి ఆన్లైన్ ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్, అంటే ఒక వ్యక్తి జాయిన్ అయినప్పుడు అతనికి యొక్క డీటెయిల్స్ తెలుసుకుని, అతను ఎన్ని గంటలు చదవగలడో తెలుసుకుని, అతనికి అనుగుణంగా షెడ్యూల్ డిజైన్ చేసి, అతనికి అనుగుణంగా classes and live classes and recorded classes provide చేస్తూ, కంప్లీట్ మెటీరియల్ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో, కంప్లీట్ క్లాసెస్ ఇంగ్లీష్ మీడియం మరియు తెలుగు మీడియంలో, టెస్ట్లు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో అందిస్తూ, ఏ రోజుకు ఆ రోజు టెస్ట్ కండక్ట్ చేస్తూ, మీకు ఎప్పటికప్పుడు పర్సనల్ స్క్రూటినైజ్ చేసుకుంటూ, మీకు డౌట్స్ని క్లారిఫై చేసుకుంటూ డిజైన్ చేసినటువంటి అద్భుతమైనటువంటి program Aarush Eduzone long term integrated mentorship program. ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారో, హౌస్ వైఫ్స్ ఉంటారో, చిన్న ఉద్యోగాలు చేసుకుని ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారో, అదేవిధంగా పార్ట్ టైం ఉద్యోగాలు చేసుకుంటూ ప్రిపేర్ అయ్యే ఉంటారో, వాళ్ళకి డిజైన్ చేసిన ప్రత్యేకమైన ఆఫ్లైన్ తరహా online coaching Aarush Eduzone long term integrated mentorship batch. మరి ఈ బ్యాచ్ అనేటువంటిది నవంబర్ ఐదున స్టార్ట్ చేస్తున్నాము. మరి ఫీజు టూ థౌజండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది, బ్యాచ్కి యాభై మంది మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బ్యాచ్లో మీకు జాయిన్ అవ్వాలని కనుక ఆసక్తి ఉంటే ఈ డిస్ప్లే మీద వేస్తున్నటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ కానీ, లేదా డిస్క్రిప్షన్లో మరియు కామెంట్లో పిన్ చేసినటువంటి లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ ద్వారా మీరు వాట్సాప్ గ్రూప్లో కానీ జాయిన్ అయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేస్తూ, మీ అందరితో లైవ్ తీసుకొని ప్రోగ్రామ్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి, మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత యాభై మందికి అడ్మిషన్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఆసక్తి ఉన్నవాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి ఉన్నవాళ్ళు మాత్రమే ఇక్కడ కనిపించేటువంటి నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి. కాల్స్ మాత్రం చేయొద్దు. Thank you.